సార్, ఇది పరిస్థితి అని చెప్తే సార్ వాళ్ళు వెంటనే నన్ను ఛార్జీకి తీసుకొని నన్ను ఇక్కడ బెడ్ మీద పండబెట్టి సార్ వాళ్ళు అన్ని ఈసీజీలు చెకప్లు అన్నీ చేసి సార్ వాళ్ళు ఒక ఇంజక్షన్ వేసి నన్ను అనంత అనంతపురం లేదా కర్నూలు అన్నా పోండి అన్నారు. సార్ మాకు కర్నూలే రాసింది సార్, అక్కడైతే ఏం ఏమున్నా చూసుకోవచ్చు అని చెప్పి మేము అప్పటికప్పుడు వెహికల్
అదే మీరు ఏ విధంగా ఉన్నారు? బాగా హెల్తీగా ఉన్నారు, వెళ్తున్నారు
ఇప్పుడు మే
ఆడికి వెళ్ళిన తర్వాత ఏం చేసినారు?
ఇప్పుడు.
మేము ఇప్పుడు ఆడికి పోయినాక స్టన్ వేసి టాబ్లెట్లు ఇచ్చి అన్ని ఇచ్చి పంపించి మమ్మల్ని మళ్ళీ మధ్యలో పది పది రోజుల తర్వాత రండి చెకప్ చేస్తాము అన్నారు.
ఓకే
అందుకు మేము సార్ వాళ్ళని కలిసిపోవాలని వచ్చాము సార్.
సార్.
నలభై వేల రూపాయలు అది గవర్నమెంట్ కాస్ట్.
నలభై ఎనిమిది వేలు.
బయట కాస్ట్ అయితే అరవై మూడు వేలు అరవై ఐదు వేలు పైన ఉంటుంది. గవర్నమెంట్ హోల్సేల్ రేటే నలభై వేల రూపాయలు పైన అది కాస్ట్.
ఇలాంటి పేద ప్రజలందరికీ అనుకూలంగా ఉండేటట్టు గవర్నమెంట్ వాళ్ళు ప్రత్యేకంగా ఒక ప్రోగ్రాం పెట్టారు, స్టెమీ అని.
ధన్యవాదాలు చెప్తున్నాను.
సార్
దాని కింద మనం పేషెంట్కి నలభై ఎనిమిది వేల ఇంజక్షన్, ఇంజక్షన్ పేరు టెనెక్టెప్లేస్ ఇచ్చారు. పేషెంట్ అయితే స్టేబుల్గా ఉన్నారు. మళ్ళీ ఒకసారి ఫాలో అప్ కోసం పదహైదు రోజుల తర్వాత.
సార్ సంతోష్
స్టెమీ ప్రోగ్రామ్ కండక్ట్ చేయడం మొదలుపెట్టినప్పటి నుంచి నాకు చిన్న పూజల గ్రామం నుంచి ఒక పేషెంట్ ఫ్యామిలీ మా ఇంటి వద్దకు వస్తే నేను గుత్తి హాస్పిటల్ పంపించాను.
సార్ సార్ సార్
గుత్తి హాస్పిటల్ ఇదే రాజేష్ డాక్టర్ గారు ఉన్నారు. ఆ రోజు నైట్ ఎర్లీ అవర్స్లో ఈసీజీ తీసి చూస్తే స్ట్రోక్ ఉంది సార్, లక్షణాలు ఉన్నాయి,
సార్ సార్
కార్డియాలజిస్ట్ ఈసీజీ పంపించినాం. వాళ్ళు కూడా ఇంజక్షన్ అడ్వైజ్ చేసినారంటేనే వెంటనే ఇంజక్షన్ వేయించినాము.
sir
ఆ పేషెంట్ యొక్క ఒపీనియన్ మేరకే కర్నూలుకి వెళ్తామంటే కర్నూలు పంపించినాము.
sir
వాళ్ళు కూడా కర్నూలుకి వెళ్ళి ఒక హాస్పిటల్ అడ్మిట్ అయ్యి ఆరోగ్యశ్రీ కిందనే admit అయ్యి వైద్య స్టంట్ వేయించుకొని తిరిగి ఆరోగ్యంగా ఇంటికి వచ్చాడు.
sir sir
వచ్చిన తర్వాత కూడా నన్ను కలిసి మళ్ళీ వాళ్ళ ఊరికి వెళ్ళిపోయినాడు.
sir
ఇది చాలా నిజంగా పేదవాళ్ళకి ఉపయోగకరమైనటువంటి ప్రోగ్రాము.
ఇక్కడ నుంచి గుండెపోటు అనేది వస్తే ఇబ్బంది ఏం లేదండి ఇట్లా sir
ఇక్కడ ఉండదు. ఈ హాస్పిటల్కి వస్తే ఏ హాస్పిటల్ అయినా గవర్నమెంట్ హాస్పిటల్ ఇప్పుడు టెనెక్టెప్లేస్ ఇంజక్షన్ పెట్టినారు.
sir
ఆ ఇంజక్షన్ బ్లాకేజ్ క్లియర్ చేస్తుంది.
sir
అది మనకు త్రీ అవర్స్ వరకు పనిచేస్తుంది. త్రీ అవర్స్ లోపల మనం మెయిన్ హాస్పిటల్కి చేరుకుంటే మనిషిని సర్వైవ్ చేయడానికి నైంటీ పర్సెంట్ అవకాశం ఉంటుంది, కాంప్లికేషన్స్ ఏమీ లేకపోతే.
సార్ సార్ అంటే ఇప్ప ఇప్పటి నుంచి పేదలకు వరంగా మారుతుంది అయితే ఈ స్కీమ్.
ఇది ఈ ప్రోగ్రామ్. ఇది మంచి ఒక వరమే అనుకోవాలి నిజంగా చెప్పాలంటే.
Sir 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 sir
ఎందుకంటే అదే పేషెంట్ ముందు రోజు రెండు రోజుల ముందు ఒక పేషెంట్ నా దగ్గరికి వచ్చినాడు, బంగపోయి చెప్పిన Dhone హాస్పిటల్కి వెళ్ళరా బతుకుతాము అని చెప్తే గంటలకే అప్పుడు స్ట్రోక్తో చనిపోయాడు.
sir.
నీకు ఎంత బాధ అనిపించింది అంటే అంత బాధ అనిపించింది. అంటే ఇప్పటికీ ఇంకా పబ్లిక్లో మాకు గ్యాస్ ట్రబుల్ లే గ్యాస్ ట్రబుల్ ఉండే లక్ష జనాలు చాలా మంది ఉన్నారు. సో అది కాదు, హాస్పిటల్కి వచ్చి హాస్పిటల్లో ఈసీజీ తీర్చుకున్న తర్వాతనే కార్డియాలజీ ఒపీనియన్ వస్తుంది మనకి. ఒపీనియన్ వస్తే ఇంజక్షన్ వేయించుకుంటే సర్వైవ్ అవడానికి ఛాన్స్ ఎక్కువగా ఉంటుంది. సో ఈ అవకాశాన్ని పబ్లిక్ అంతా, పేదవాళ్ళు, మధ్యతరగతి ఎవరైనా కానీ అందరూ ఉపయోగించుకోవచ్చని మేము కోరుకుంటున్నాం.
సార్, ఇప్పటి వరకు మనకి
మందికి ఎనిమిది మంది. నాలుగు వందల ముప్పై రెండు, దాదాపు మూ- మూడు లక్షల రూపాయలు పైన మీకు.
పది మంది దాకా వచ్చారు కొందరు.
ఆ.
మ్యాక్సిమం ఎనిమిది మంది దాకా స్టెంట్ అదే థ్రాంబోలైజ్ చేశాము.
చేసి.
ఆ, ఇప్పుడు దాకా ఏం ప్రాబ్లం ఏం రాలేదు.
Right sir.